హాయ్ హలో. ఇటీవలి కాలంలో భారత క్రికెట్ జట్టు ఎక్కువగా టెస్ట్ సిరీస్లు ఓడిపోవడం, ఈ మధ్య ఎక్కువ సిరీస్లు అయితే ఓడిపోవడం జరుగుతుంది. అలాగే ప్రస్తుతం BCCI దీని మీద ఫోకస్ చేసినట్టు కూడా వార్తలు వస్తున్నాయి. అలాగే గౌతమ్ గంభీర్ను కూడా తీసేయాలని BCCI నిర్ణయించుకున్నట్లు వార్తలు అయితే బయట స్ప్రెడ్ అవుతున్నాయి. సో వాళ్ళే దీనికైతే చెక్ పెట్టారనమాట. ఏమనైతే ఇటీవల గంభీర్ ఒక ప్రెస్ మీట్లో మాట్లాడుతూ ఇది టీం అందరూ కూడా విఫలం చెందాము, అందరి తప్పు ఉందనేసి గౌతమ్ గంభీర్ అయితే మాట్లాడడం జరిగింది. అభిమానులు అయితే మొత్తం క్రెడిట్ మొత్తం గౌతమ్ గంభీర్కే ఇస్తున్నారు. ఎందుకంటే గౌతమ్ గంభీర్ వల్లే ఇలాంటి అందరూ మనం ఓడిపోతున్నాము అనేసి బయట ఎక్కువగా టాక్ నడుస్తుంది. దీనిపైన BCCI కూడా యాక్షన్ తీసుకుంటుందని అనుకున్నారు అందరూ. కాకపోతే దీనిపైన ఎలాంటి యాక్షన్ ఉండదు. ముందు ముందు కూడా గౌతమ్ గంభీరే కోచ్గానే ఉంటాడు. ఎక్కడ కూడా తొలగించానని డిమాండ్ ఎక్కడ లేదనేసి BCCI వాళ్ళే చెప్పినట్టు ఒక టీవీ ఛానల్లో కూడా ఈ మధ్య న్యూస్ వచ్చిందనమాట. సో గౌతమ్ గంభీర్ని అయితే మార్చరు, ఆట తీరు ఆటగాళ్ళే మెరుగుపరుచుకోవాలని దీని ముఖ్య ఉద్దేశం అనమాట.